వస్తాం సార్, ఎందుకు వస్తారంటే ఏం మా బాధ?
ఏమి ఆ బాధ ఏం చెప్పు.
ఇప్పుడు ఆ ఏట్లో ఉన్న బండ్లు ఎందుకు పట్టుకొని వస్తారు మీరు?
ఏమి
డబ్బులు అడుగుతారు, డబ్బులు ఆడ తెచ్చేది మేము?
ఏయ్, అబద్ధాలన్నీ కాదు చెప్పద్దు.
అవంతా బెదిరించద్దండి మీరు, బెదిరించేంత వద్దు, బెదిరించద్దు అంటే మీరు బెదిరిస్తే ఎవరు బెదిరే వాళ్ళు లేరు సార్.
నీ దగ్గర నీ రికార్డు ఏదంటే చూపి, నువ్వు నీ రికార్డు ఉంటే చూపి, నువ్వు తెలుసుకోవడానికి. నువ్వు ఎన్ని రోజులు తోలుతున్నావు?
ఉచిత ఇసుక రికార్డు ఎందుకు సార్?
ఏమి
ఉచిత ఇసుక విధానాన్ని మనం ప్రభుత్వం చెప్పిండేది, ఎమ్మెల్యే గారు కూడా చెప్పిండారు, అందరూ చెప్పిండారు.
చూపి, ట్రాక్టర్లో ఇసుక అన్ని చూపి, గవర్నమెంట్ ఇచ్చిండేది చూపి, చూపి నువ్వు.
అవును సార్, ఇప్పుడు అందరూ తోలుతారు. ఇప్పుడు ఐదేళ్ళుగా ఏదన్నా ఒక బండి చూపినట్టు లేదు ఎక్కడెక్కడ.
ఓకే,
ఒక ఐదేళ్ళు తీసేసింది
సార్ సార్ ఇప్పుడు ఐదేళ్ళు
గవర్నమెంట్ ఉంటే వదిలేస్తాం,
పరిపాలన.
ఇంకా తోలుతా ఉంటారు కదా,
చూపి.
ఒక ఐదు సంవత్సరాలుగా ఎక్కడెక్కడ తోసినారు వాళ్ళు.
అప్పుడు ఎవరిని పట్టుకోలేదు కదా సార్? ఈ ఐదు సంవత్సరాల్లో యా బండి అన్నా కానీ ఎత్తుకొని పెట్టినారు సార్ మీరు?
వాళ్ళు ఎక్కడెక్కడ చేసింది అది.
ఈ ఐదు సంవత్సరాలు తోలుతా సార్, యా రోజు యా బండిని మీరు సీజ్ చేయలేదు కదా సార్.
ఎక్కడ
యా రోజు యా బండి సీజింగ్ లేదు కదా సార్. ఈ రోజు రెండు బండ్లు ఎట్లా ఎత్తుకొని పోతారు మీరు? రెండు బండ్లు మీరు ఎట్లా ఎత్తుకొని పోయినారు సార్ ఈ రోజు? కాదు, ఎట్లా ఎత్తుకొని ఈ రోజు పెడతారు? ఇన్ని ఈ ఐదు సంవత్సరాల్లో లేదు కదా.
యాడాడు ఎంతెంత వసూలు అవుతా ఉండేది, ఎంత వస్తా ఉండేది అన్ని మాకు తెలుసు, అన్ని చూపిస్తాము, ఎంక్వైరీ చేపిస్తాము.
నీ ఉంటే చూపించుకోపోయా, ఎవరిని భయపడిస్తావు నువ్వు?
మేమేం మిమ్మల్ని భయపెడిచే సార్, మీరుగా మమ్మల్ని భయపెడిస్తారు.
నువ్వు జనాన్ని వేసుకొచ్చి దాన్ని కట్ట చేస్తే ఎట్లా?
ఈ ఐదు సంవత్సరాల్లో యా బండి పట్టింది ఈ రోజు ఎందుకు సార్ పడితే నేను అడుగుతాను మిమ్మల్ని.
పదహైదు వందలే సార్, ఒకటి పదహైదు వందలు రెండు వేలు అమ్ముతా ఐదు వేలు అమ్మినప్పుడు ఏం మాట్లాడలే.
పదహైదు వందలు రెండు వేలు సార్ అంతే
రివర్లో తీసుకునే కేసు కౌండిన్య రివర్లో
ఐదు వేలు.
సార్.
ఎట్లా?
చూడబ్బా, ఇప్పుడు మనం మనం రాజకీయం
బండి బండి చేసుకోవచ్చు, ఎద్దుల బండి. నువ్వు ఎద్దుల బండి అయితే ఈరోజు ఎస్పీ గారి చిత్తూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు జిల్లా అంతటా స్పెషల్ డ్రైవ్ చేయడం చేయమని ఆదేశాలు రావడంతో ఈరోజు మేము మా సిబ్బంది అంతా కూడా ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది వరకు స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. వెహికల్ చెకింగ్ కూడా చేయడం జరిగింది. గుడియాత్తం సర్కిల్లో కాలేజ్ ముందర ఉన్నటువంటి ఆ ప్లేస్లో మేము మార్నింగ్ వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు టువర్డ్స్ కూర్మాయి సైడ్ నుంచి రెండు ట్రాక్టర్లు, ఇసుక ట్రాక్టర్లు రావడం జరిగింది. వాళ్ళ ట్రాక్టర్లు ఆపి వాళ్ళ డ్రైవర్ల దగ్గర మీ దగ్గర ఈ ట్రాన్స్పోర్ట్కి ఏదైనా ఆధారాలు ఉన్నాయంటే ఏ ఆధారాలు లేవని చెప్పడం జరిగింది. ఇవి పెద్ద పని ఆయనవి అని చెప్పడం జరిగింది. సరే, రికార్డు లేవు కాబట్టి ముందు తదుపరి చర్య నిమిత్తం మేము వాటిని సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసి ఎంఆర్ఓకు తగు చర్య నిమిత్తం రిపోర్ట్ కూడా పంపడం జరిగింది. ఇప్పుడు ఆయన మార్నింగ్ నుంచి చాలా ఫోన్లు చేసి వదలమని చెప్తా ఉన్నాడు. అవి ఆల్రెడీ పంపించేసాం, మీరు అక్కడ ఫైన్ కట్టుకొని తీసుకోమని చెప్పాము. ఆయన వదలలేని దానికి కొంతమంది మనుషులు వేసుకొని వచ్చి స్టేషన్ దగ్గర ధర్నా చేయడం ఇంకా మీరంతా చూశారు. దానికి ఏ ఎటువంటి రికార్డ్స్ లేవు కాబట్టి వాటిని మేము స్వాధీనం చేసుకోవడం జరిగింది. చంద్రశేఖర్ C Palamaner town.
Sir డ్రైవర్
sir, మీ పైన పర్సనల్గా ఆరోపిస్తున్నారు.
అది ఇంకా ఆయన దీనికే ఆయన పర్సనల్గా పెట్టుకొని మనసులో మాట్లాడితే మనం ఏం చేయలేము.
సార్ డ్రైవర్ను కూడా కొట్టినారని వాళ్ళు ఆరోపిస్తున్నారు.
కొట్టే అవసరం ఉండదు కదా ఈ ట్రాక్టర్ దీంట్లో అంతా కూడా. ఎందుకు కొడతాం, మాకేం అవసరం?